Hyundai Santro 2010 model for driving, for learning driving purpose. It's the price is around 65,000.
65,000.
Yes. Fiat Punto 2014 model, price is around 1,25,000.
So 1,25,000లో car వస్తుందంటే చాలా గ్రేట్ అని చెప్పొచ్చు. Hello guys, welcome back to our channel Fast Wheels Telugu. ఇవాళ మీకోసం ఏషియన్ గ్రాండ్ ఆటో కన్సల్టెన్సీకి వచ్చాము. ఇది నాంపల్లిలో ఉంటుంది Address. సో చాలా మందికి తక్కువ ప్రైస్లో కారు కొనుక్కోవాలని చెప్పి చాలా మందికి డ్రీమ్ ఉంటుంది. అలాంటి వరకు వచ్చి ఏషియన్ గ్రాండ్ ఆటో కన్సల్టెన్సీ వాళ్ళు సో కార్స్ మనకు ₹1,00,000 నుంచి 7 lakhs వరకు చాలా మంచి క్వాలిటీ కార్స్ అవైలబుల్ ఉన్నాయి. సో ఇక్కడ మనకు మారుతి స్విఫ్ట్ డిజైర్ కానీ, ఇన్నోవా క్రిస్టా కానీ చాలా కార్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు మన ఓనర్తో మాట్లాడదాం, ఏ ఏ బడ్జెట్లో కార్స్ ఉన్నాయి, వాటి గురించి కంప్లీట్గా తెలుసుకుందాం. మనతో పాటు Asian Grand Auto Consultancy owner ఉన్నారు. ఇక్కడ ఏ ఏ వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి, వాటి ప్రైస్ చూద్దాం. Hi bro, how are you bro?
Hi, fine.
In now that Asian Auto Consultancy, so what are the cars available
Yes. Now the cars are available that there are two Innova, Toyota Innova and one Dzire Xcent.
in that Asian Grand Auto Consultancy? So what are the car range?
Car range, the car is starting from 1 lakh, it's to 7 lakhs.
So 1 lakh to 7 lakhs.
7 lakhs.
So మనకి దీవాళికి ఆర్సీ ట్రాన్స్ఫర్ ఫ్రీగా ఇస్తారు. సో ఆర్సీ ట్రాన్స్ఫర్ ఒక 5,000 రూపీస్ ఉంటుంది. అది వీళ్ళు కాంప్రమైజ్ చేస్తున్నారు అనమాట. ఓకే, సో వెహికల్ ప్రైస్ బతాయినా?
The next car is Ford Figo 2012 model, driven around 30,000. It's a showroom maintained vehicle and the price is 2,25,000.
So guys, Ford Figo ఇది. సో 2012 model. So 2 lakh budget మీద, So 2 ల్యాక్స్లో వస్తుంది.
2 lakh budget.
ఎవరికైతే 2 ల్యాక్స్లో కారు కావాలంటే తీసుకోవచ్చు. సో మనకు ఫోర్డ్ వెహికల్స్ అంటే మనకు బిల్డ్ క్వాలిటీ, సేఫ్టీ పరంగా మనకు 4 స్టార్ రేటింగ్ ఉంటుంది. సో కార్ అయితే చాలా బాగుంది. ఒకసారి మనకి ఇంటీరియర్ చూద్దాం ఎలా ఉంది. చూడొచ్చు, Ford Figo 2000
12 model,
so 2012 model అది. సో కార్ బాగానే ఉంది ఫోర్డ్ ఫిగో. ఒక్కసారి మనం ఇంటీరియర్ చూద్దాం. సో రేర్ సీట్లు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి.
2012 model, showroom condition, driven around 30,000 and it's the price for this is 2,25,000 with Hyderabad registration.
So 2,25,000.
25,000.
So guys, 2,25,000లో వస్తుంది.
Hyundai Santa Fe 2011 model, driven around 1,65,000. It's a 8-seater vehicle.
8 seater vehicle.
8-seater vehicle.
ఎవరికైతే 8 సీటర్ కారు కావాలి, 2 లక్షల బడ్జెట్లో కారు కావాలంటే తీసుకోవచ్చు. సో కార్ అయితే చాలా బాగుంది. సో కండిషన్ వచ్చాయనా?
Condition, showroom condition car.
So కౌన్సా model ఎలా?
2011 model and the price is 2,10,000 and 2,10,000 with all original documents.
All documents original.
All, yes.
So guys, Hyundai Santa Fe ఇది. సో 2011 మోడల్, మనకు 2 lakh బడ్జెట్లో వస్తుంది. 8 సీటర్ కార్ ఇది. సో సీట్లు కొద్దిగా మనం చేంజ్ చేసుకోవాలి అంతేగాని కార్లు అయితే బాగుంది. సో రైట్ సీట్స్ కొద్దిగా చేంజ్ చేసుకోవాలంతే, మిగతా అంతా బాగానే ఉంది. 2011 మోడల్ ఇది. సో కార్ అయితే చాలా బాగుంది. HI condition engine.
100% showroom condition vehicle and it's a 2011 model. The price is around 2,10,000 and it's a diesel engine CRDI 16V.
There is no damage, right?
100% no damage.
So guys, damage ఏం లేదన్నారు. సో ఎవరికైతే మనకు 2 lakh బడ్జెట్లో 8 సీటర్ కారు కావాలంటే ఇది తీసుకోవచ్చు అనమాట.
And 2016 model, and it's a petrol vehicle, and it's driven around 96,000 kilometer.
Price?
Price 3,75,000.
3,75,000.
75,000.
19 model?
19, 16 model.
So guys, Hyundai Accent ఇది. సో 2016 మోడల్. సో కారు చాలా బాగుంది. సో ఎన్ని కిలోమీటర్ అయిందన్న?
96,000 kilometer driven.
so 96,000 kilometre drive అయింది. సో గైస్ చూడొచ్చు, హ్యుందాయ్ ఎక్సెంట్ ఇది. సో 2016 మోడల్. సో కారు బాగానే ఉంది. There is no damage, right?
100% accident free vehicle.
ఒక్కసారి రేర్ సీట్స్ ఎలా చూడొచ్చు. సీట్ చాలా అంటే చాలా బాగున్నాయి.
It's a doctor vehicle, and the doctor has only fitted the seat covers.
So guys, 2016 model Hyundai Accent. So 3,75,000 ఉంది. సో ప్రైస్ నెగోషియబుల్ అయితే ఉంటుంది.
Negotiable, and it's a Hyderabad showroom vehicle only.
అవునా?
Hyderabad showroom vehicle. Fiat Punto 2014 model, and it's driven around 1,21,000, and its price is around 1,25,000.
So guys, Fiat Punto ఇది. సో 2014 model. So 1 lakh
1,25,000.
So 1,25,000లో car వస్తుందంటే చాలా గ్రేట్ అని చెప్పొచ్చు. సో మనకు బిల్డ్ క్వాలిటీ ఇది కూడా వచ్చాయనా?
100% non-accident vehicle.
So చూడొచ్చు, ఫియట్ పుంటో ఇది. సో 2014 మోడల్, 2014 మోడల్.
Price 1,25,000.
So guys, మనకు 1,25,000 వస్తుంది. సో కార్ అయితే చాలా బాగుంది, చాలా బాగుంది. డ్యామేజ్ ఏం లేదు. చాలా అంటే చాలా బాగున్నాయి, డ్యామేజ్ ఏం లేదు.
1,25,000 price.
So 1,25,000లో వస్తుంది మనకు. 14 మోడల్ అది కూడా. సో 2014 model 1,25,000 అంటే చాలా అంటే చాలా మంచి price.
14 model. Is Nissan Micra 2015 model, and it's a petrol engine vehicle, and it's driven around 55,000, and the asking price is around 2,50,000 with Hyderabad registration.
So guys, Nissan Micra అది. సో 2015 మోడల్. సో దీని ప్రైస్ మనకు 2,50,000 ఉంది. సో ప్రైస్ నెగోషియబుల్ అయితే ఉంటుంది. సో కార్ అయితే చాలా బాగుంది, ఎక్కడ డ్యామేజ్ ఏం లేదు. There no damage, right?
No damage, 100% showroom condition.
So car అయితే డ్యామేజ్ లేదు, చాలా బాగుంది. సో గైస్ చూడొచ్చు, నిసాన్ మైక్రా 2015 మోడల్, 2015 మోడల్. సో దీని ప్రైస్ కింద?
2,50,000 with Hyderabad registration. Hyundai Santro 2010 model for driving, for learning driving purpose. It's the price is around 65,000.
65,000.
Yes, 11 10 model.
11 model. So guys, 2010 model అది. సో హ్యుందాయ్ శాంట్రో. సో మనకు 65,000లో వస్తుంది. ఎవరికైతే 65,000లో కారు కావాలి డ్రైవింగ్ నేర్చుకోవడానికి అంటే ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పొచ్చు. అచ్చా condition?
Condition is top notch. 65,000 with original documents.
Original documents.
Yes. Toyota Etios Cross 2014 model, 1,11,000 driven, showroom maintained car.
So guys, Toyota Etios అది 2014 model, 2014 model. So car అయితే చాలా అంటే చాలా బాగుంది. అచ్చా కండిషన్?
Condition 100% showroom condition.
So car అయితే చాలా బాగుంది. ఎవరికైతే మనకు ట్యాక్సీ పర్పస్ కోసం కానీ పర్సనల్ కానీ బాగుంటుంది కారు. సో అలో వీల్స్ ఉన్నాయి. సో కార్ అయితే చాలా బాగుంది. సో గైస్, టయోటా ఇటియోస్ది 2014 మోడల్, 14 మోడల్. సో కార్ అయితే చాలా బాగుంది. సో ఎన్ని కిలోమీటర్ అయిందన్న?
1,11,000.
ఒక్కసారి మనం రేర్ సీట్లు చూడద్దాం. సీట్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఎక్కడ డ్యామేజ్ ఏం లేదు.
3,75,000.
సో కింద ప్రైస్ ఎంత?
3,75,000.
So 3,75,000.
75,000.
So guys, మనకు 3,75,000 వస్తుంది. సో 2014 మోడల్ ఇది. సో కార్ అయితే చాలా బాగుంది.
Etios Cross 2014 model, 1,12,000 driven, showroom maintained, 1,12,000 driven, Price 3,20,000.
Price కింద? 3,20,000.
20.
So guys, 3,20,000 వస్తుంది. 14 మోడల్, 2014 మోడల్. సో కార్ అయితే చాలా అంటే చాలా బాగుంది. Screen, power steering, power windows ఇవే ఉంటాయి. సో కారు చాలా బాగుంది. వచ్చే condition?
Condition showroom condition, sir.
So car అయితే చాలా బాగుంది, ఎక్కడ డ్యామేజ్ లేదు. చూసారా? ఒక్కసారి మనం రైట్ సీట్లు ఎలా చూద్దాం. సో రైట్ సీట్స్ పర్లేదు, చాలా బాగున్నాయి. సో కింద ప్రైస్ అయితే final price?
Price 3,20,000.
3,20,000.
Yes, 14 model.
14 model. So guys, 3,20,000. So 3,20,000 వస్తుంది, 14 model.
Next car, Toyota Innova 2.5 V, 2.5 G version, and it's in showroom condition, 2011 model, 12 registration,
11 model. So guys, Toyota Innova ఇది 2011 మోడల్, 2011 మోడల్. సో కారు చాలా బాగుంది. సో ఎన్ని కిలోమీటర్ అయింది?
1,03,000 kilometer driven,
అవునా? సో గైస్ చూడొచ్చు, కారు చాలా బాగుంది.
8-seater vehicle.
8 సీటరా?
Yes, it's 2011 model, 12 registration.
So guys, 11 model Toyota Innova, 2011 model, 2011 model. So car చాలా బాగుంది. ఒక్కసారి మనం రేర్ సీట్స్ ఎలా చూడొచ్చు. సో రేర్ సీట్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. సో డ్యామేజ్ ఏం లేదు. బోలే ఫైనల్ ప్రైస్ ఉందా?
The final price is 4,75,000 and it's slightly negotiable.
So guys, 4,70,000 ఉంది, నెగోషియబుల్ ఉంటుంది.
Maruti Suzuki Swift Dzire, it's a 2009 vehicle and it's valid around 2029.
29 దాకా ఉంటుందా?
29,
సో గైస్, 9 మోడల్ ఇది, 2009 మోడల్. సో బట్ 29 దాకా అయితే వ్యాలిడిటీ ఉంటుంది.
29, and it's a showroom condition, and we have the showroom record also.
So car బాగానే ఉంది.
It's driven around only 17,000.
17,000. So price?
17. Price 2,25,000.
2,25,000.
25,000.
Okay, next.
Next car is Honda Brio S and it's a 2013 model vehicle. It's in showroom condition. It is hardly driven around 37,000 kilometer.
Hyundai Brio ఇది. సో 2013 మోడల్. సో కారు చాలా బాగుంది. సో ఎన్ని కిలోమీటర్ డ్రైవ్ అయింది?
37,000 kilometers.
So 37,000 kilometre drive అయింది. సో కార్ అయితే చాలా బాగుంది. సో ఫైనల్ ప్రైస్ బోలే?
Final price 2,80,000.
2,80,000.
Yes.
So guys, 2,80,000 వస్తుంది. 2013 model.
Next car, Honda Brio S, same car with different color. It's a 2013 model vehicle. It's driven around 38,000 kilometer.
So guys, Hyundai Brio ఇది 2013 మోడల్. సో ప్రైస్ బోలే?
Price 3,80,000, 2,80,000.
2,80,000.
80.
So guys, 2,80,000 వస్తుంది, 2013 మోడల్. సో కారు చాలా బాగుంది. ఒకసారి మనం ఇంటీరియర్ చూద్దాం. సో గైస్ చూడొచ్చు, హోండా బ్రియో ఇది 2013 మోడల్. సో పర్లేదు, కారు బాగానే ఉంది. So there is no damage, right?
100% accident free vehicle.
ఒక్కసారి మనం రేర్ సీట్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. సో రేర్ సీట్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. సో కింద అయితే final price?
The final price is around 2 lakh, 2,80,000.
2,80,000.
80,000.
So guys, 30 model 2,80,000 వస్తుంది. సో కారు చాలా బాగుంది.
The next car is Toyota Innova 2.5, 2.4 V version, and it's 2006 model and 2007 registration. It's driven around 2 lakhs and the car is 7 seater and the exterior is 100% non accident and the interior is in 100% excellent condition.
7 seater car, right? So guys, 2007 model అది. So Toyota Innova. So car అయితే చాలా బాగుంది. సో కింద ప్రైస్ అయితే final price?
Final price 3,50,000 and the validity of the vehicle is till 2028.
2028.
28, yes.
So guys, 28 దాకా మనకు వ్యాలిడిటీ అయితే ఉంది. సో కార్ అయితే చాలా బాగుంది. టయోటా ఇన్నోవా ఇది. సో 2007 మోడల్, 2007 మోడల్ అయినా సో కార్ అయితే చాలా బాగుంది. సో కింద ప్రైస్ మీద final price?
Final price 3,50,000.
So guys, 3,50,000లో car వస్తుంది. సో కార్ అయితే చాలా బాగుంది, ఇక్కడ Damage ఏం లేదు.
7 seater car. Maruti Suzuki Zen 2003 model and it's driven around 45,000 kilometer and the car valid till 2029.
ఇప్పుడు దాకా ఉంటుంది? 29 దాకా ఉంటుందా?
29, yes.
Price?
Price 1,11,000.
1,11,000.
11,000.
So guys, మనకు 1,11,000లో వస్తుంది. సో కార్ అయితే
Driven by Income Tax Commissioner. The next car is Hyundai Santro 2007 model, valid till 2029. It's a showroom condition car and driven around 45,000.
7 model, right?
7 model.
So guys, Hyundai శాంట్రోది 2007 model. So car బాగానే ఉంది.
The price for the Santro is 1,21,000.
1,25,000.
21.
So guys,
Next car, Maruti Suzuki Swift 2010 model, showroom condition, driven around 50,000, 50,000 and the asking price is 1 lakh rupees only.
1 lakh.
1 lakh rupees.
कौन सा model?
10 model.
So guys, 2010 model. So 1 lakh బడ్జెట్లో వస్తుంది.
This is a Royal Enfield Interceptor 650. It's a 2019 model. It's hardly driven around 45,000 and it's in showroom condition and 19 model, yes.
Okay, so 90 model, right? Okay, so how much the price?
The price is 1,90,000 and it's slightly negotiable. This is a Royal Enfield Bullet 350. It's a 2023 model.
23 model.
Yes, it's hardly driven around 17,000.
Price మళ్ళీ?
The price is around 1,80,000 and slightly negotiable.
1,80,000 negotiable.
80. Volkswagen Vento 2011 model, 85,000 kilometer driven. The price is 2,25,000.
2,25,000.
Yes, 11 model.
2011 model. So guys, Volkswagen Vento ఇది. సో 2011 మోడల్. సో 2,25,000లో వస్తుంది. సో కార్ అయితే చాలా బాగుంది. ఎవరికైతే మంచి బిల్డ్ క్వాలిటీ ఉన్న కారు కావాలి, ఒక మంచి సేఫ్టీ కారు కావాలంటే తీసుకోవచ్చు. సో 2,25,000లో వస్తుంది. కార్ అయితే చాలా బాగుంది. వోక్స్ వ్యాగన్ వెంటో ఇది. కౌన్సా మోడల్?
2011 model, 85,000 kilometer driven, showroom maintained car.
11 model. So car చాలా బాగుంది. ఒక్కసారి మన రేర్ సీట్స్ ఎలా ఉన్నాయో చూద్దాం.
సో రేర్ సీట్ గురించి పర్లేదు, చాలా బాగున్నాయి. సో గైస్, 11 నెంబర్లో వోక్స్ వ్యాగన్ వెంటో ఇది. సో 2,25,000లో వస్తుంది.
25,000, Hyderabad showroom vehicle.
Negotiable అవుతున్నా?
Negotiable, slightly negotiable.
మనం మోర్ దెన్ ఒక 20 కార్స్ వరకు కవర్ చేసాం కదా.
Yes, cover ఇస్తుంది.
సో ఈ వెహికల్ ఏమన్నా చాలా మందికి డౌట్ వస్తుంటుంది, సో ఇన్ని కార్స్ చూపించావు కదా, ఈ కార్లో డ్యామేజ్ ఉందా లేదని.
Yes, sir. Yes, 100% non accident cars, 100% meter guarantee cars.
మీరు కారు కొనే ముందుగా మీ టెక్నీషియన్ తీసుకొచ్చారండి. మీ టెక్నీషియన్ తీసుకొచ్చి కారు కంప్లీట్గా చెక్ చేసి కారు బాగుందంటేనే వెహికల్ టెస్ట్ రైడ్ చేసి సో కొనండి.
Yes sir.
Right, చూసారు కదండి, ఇందాక మనము ఏషియన్ గ్రాండ్ ఆటో కన్సల్టెన్సీలో మోర్ దెన్ ఒక 20 కార్స్ వరకు కవర్ చేసాం.
Yes.
ఈ వెహికల్స్ గురించి మోర్ డీటెయిల్స్ కావాలంటే ఇందాక మనకు వెహికల్ ప్రైస్ చెప్పారు కదా, సో తనతో కాంటాక్ట్ అవ్వండి, మీకు బెస్ట్ కార్ అయితే రిఫర్ చేస్తారు. Address ఎక్కడంటే మనకు నాంపల్లి మెట్రో స్టేషన్ దగ్గరే ఉంటుంది. So pillar number 1273, so metro station పక్కనే ఉంటుంది. సో తప్పకుండా విజిట్ అవ్వండి. ఇక్కడ ఏషియన్ గ్రాండ్ ఆటో కన్సల్టెన్సీలో చాలా జెన్యూన్ కార్స్ అవైలబుల్ ఉంటాయి. అంతేకాకుండా ఫైనాన్స్ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంటుంది. సో తప్పకుండా విజిట్ అవ్వండి. Thank you so much guys.